రాముని యొక్క ధనుస్సు ఆకారంతో మన రామాయణాన్ని తెలియజేస్తూ అరవై అడుగుల హనుమంతుని విగ్రహంపై లేజర్ షోని వేస్తూ మన కళ్ళ ముందే రామాయణాన్ని కళ్ళకు కట్టినట్టు తెలియజేసే ఈ గుడి ఉందని మీలో ఎంతమందికి తెలుసు? ఈ గుడి ఎక్కడో కాదు, మన Vijayanagaramలోనే ఉంది. దీని పేరు Ramanarayanam.
Hello Dosthulu, welcome to my new video. నేను ఈరోజు అయితే మన Vijayanagaramలో ఉన్న Ramanarayanam టెంపుల్కి అయితే వచ్చాను. పదండి లోపలికి వెళ్ళి టెంపుల్ మొత్తం చూసేద్దాము. Let's go. గుడి లోపలికి ఎంట్రీకి చిన్నపిల్లలకి ఫైవ్ టు టెన్ ఇయర్స్ లోపలికి అయితే టెన్ రూపీస్, పెద్దలకి అయితే ఫార్టీ రూపీస్. ఇది ఓన్లీ ఈవినింగ్ ఫైవ్ లోపల మాత్రమే. ఫైవ్ దాటాక చిన్నపిల్లలకి ట్వంటీ రూపీస్, పెద్దలకి సిక్స్టీ రూపీస్. టికెట్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళిపోదాము.
నా బ్యాక్ సైడ్ మీకైతే హనుమంతుడి విగ్రహం కనిపిస్తుంది కదా, ఈ విగ్రహం మీద అయితే ఇంకాసేపట్లో లేజర్స్ అయితే వేసి రామాయణం మొత్తం డిస్ప్లే చేస్తారు. కాసేపు అయితే ఈ టెంపుల్ మొత్తం ఎక్స్ప్లోర్ చేశాక మనం ఈ లేజర్ షో కూడా వెళ్ళి చూసేద్దాము.
మన Vijayanagaramలో ఉన్న ఈ Ramanarayanam టెంపుల్ అయితే గాల్లో నుంచి చూస్తే రాముడి యొక్క ధనుసులాగా అయితే కనిపిస్తుంది. పైకి వెళ్ళే దారి మధ్యలో అయితే చూడండి, మధ్యలో లక్ష్మీదేవి విగ్రహం అయితే కనిపిస్తుంది. లక్ష్మీదేవి విగ్రహం చుట్టూ వాటర్ ఫౌంటైన్ పడుతుంది అనుకుంటా కాసేపు అయ్యాక. ఇంకా అలా పైకి అయితే వెళ్ళిపోదాము. పైకి ఎక్కగానే ముందుగా మనకైతే విష్ణు ఆలయం అయితే ఉంటుంది. విష్ణు ఆలయం దాటగానే మనకైతే నెక్స్ట్ రామాయణం చరిత్ర అంతా ఉంటుంది. పదండి వెళ్ళి చూసేద్దాం. ఈ లోపలైతే రామాయణం మొత్తం మనకైతే కనిపిస్తుంది.
మన రామాయణం గురించి, రాముడి యొక్క చరిత్ర గురించి ప్రతి ఒక్కరికి తెలియాలని చెప్పి మార్చి రెండు వేల పద్నాలుగులో దీన్ని శ్రీ నారాయణ నరసింహమూర్తి గారు అయితే కట్టారు. ఈ గుడి యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఈ గుడి అనేది రాముడి యొక్క ధనుస్సు ఆకారంలో అయితే ఉంటుంది. ధనుసుకి ఒక వైపునేమో విష్ణుమూర్తి గుడి, ఇంకో వైపు ఏమో రాముల వారి గుడి ఉంటుంది. మధ్యలో హనుమంతుడి వారి విగ్రహం అయితే ఉంటుంది. విష్ణుమూర్తి గుడి నుంచి రాముల వారి గుడికి వెళ్లే మార్గం మధ్యలోని మన యొక్క రామాయణంలో జరిగిన ప్రతి ఒక్క అంశాన్ని ఇక్కడైతే చిత్రం రూపంలో అయితే చెక్కారు. కేవలం అక్కడ జరిగిన సన్నివేశాలని చెక్కడమే కాకుండా వాటి గురించి స్పష్టంగా కింద రాసి పెట్టారు. ఇలా రామాయణాన్ని చిత్రం రూపంలో చూడడానికి ఎంతో కన్నుల విందుగా ఉంది. ఇలా చిత్రం రూపంలో రామాయణాన్ని చెక్కడం వల్ల మన రామాయణం గురించి ఎవరికైతే తెలీదో వాళ్ళందరికీ తెలుస్తుంది. అలాగే చిన్నపిల్లలకి చెప్పడానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇంకా అలా ఈ రామాయణం మొత్తం చూసిన తర్వాత రాముల వారి గుడికి అయితే వెళ్ళాను.
చూడండి ఆ సీతారాముల వారి దర్శనం ఎంత కలకలలా వెలిగిపోతున్నారు లైటింగ్ లో ఫుల్గా.
ఈ గుడి యొక్క మెయిన్ హైలైట్ వచ్చేసి ఈ హనుమంతుల వారి విగ్రహం. ఈ హనుమంతుల వారి విగ్రహం అయితే దాదాపు అరవై అడుగులు అయితే ఉంటుంది. అరవై అడుగులు హనుమంతుల వారి విగ్రహం మీద లేజర్ షో అయితే వేస్తారు. రండి ఇప్పుడైతే చూసేద్దాము.
మనసులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు, అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవనపుత్రుడిని ఇప్పుడు మనసారా స్తుతించుకుంటూ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథని దృశ్య రూపంలో తిలకిద్దాం రండి.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజ.
మహాయుద్ధం భీకరంగా సాగుతున్న తరుణం. శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు. ఇంద్రజిత్ మరణ వార్త విన్న రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు. ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు.
పఠంచు ప్రభాతంబు సాయంత్రమీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీద నే దండకంబొక్కటించేయ నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామ భక్తుండనై నిన్ను నే కొల్చెదన్. నీ కటాక్షంబునందూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించి.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा।
प्रयोजन पर भानु लील्योताहि मधुर फल जानु। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई।
ఇంకా లేజర్ షో మొత్తం అయిపోయిన తర్వాత హనుమంతుల వారికి అయితే మహా హారతిని అయితే ఇస్తారు.
जय बोलो हनुमान की।
ఇంక ఈ లేజర్ షోని అయితే సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు అయితే వేస్తారు. లేజర్ షో అయిన వెంటనే మహాహారతిని అయితే వేస్తారు. చూడండి, ఈ యొక్క రాముల వారి గుడిలో లేజర్ షో చూడడానికి ఎంతమంది జనాలు వచ్చారో ఇక్కడికి. ఇంకా అలా లేజర్ షో చూడడం అయిపోయిన తర్వాత కిందకైతే వెళ్ళాము. కిందకి వెళ్ళే దారిలో చూడండి, విష్ణు చక్ర ఆకారంలో గోశాల అయితే ఎంత అందంగా ఉందో. ఇంకా అలా కొంచెం కిందకు వస్తే మనకైతే సరస్వతీదేవి విగ్రహం అయితే ఉంటుంది. ఈ గుడికి ఒకవైపు లక్ష్మీదేవి విగ్రహం, మరోవైపు సరస్వతీదేవి విగ్రహం అయితే ఉంటుంది. మేము జస్ట్ ఇప్పుడే ఆ రామనారాయణతో ఉన్న శ్రీ హనుమంతుడిని, శ్రీరాముల వారిని మొత్తం అంతా దర్శనం చేసుకొని ఇంటికి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. That's it for today. Let's meet in tomorrow's video.